ఇది ఇది పెద్దది, ఇది పెద్దది. చూడండి ఫ్రెండ్స్, అలా కనిపిస్తే నైట్ పూట ఇలా ఊజేసేయండి. కనిపించిందా? ఏ పట్టు పట్టు వేగం పట్టు. ఉందా లేదు చూడు, చెక్ చేయి. ఉందా? దొరికిందా? దొరికింది. తీ తీ తమ్ముడు సంచి తీ, చూపించరా వీడియోకి చూపించు, వీడియోకి చూపించు, సరిగ్గా చూపించు సరిగ్గా. చూడండి ఫ్రెండ్స్, దీన్ని రయ్యి అంటారు, మీరు ఇంకేమంటారు నాకైతే తెలియదు. చూడండి రయ్యి పెట్టాడు. ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్ పట్టుకుని వెళ్తే చేపలు కనిపిస్తాయి. అక్కడ చూపించు, అక్కడ చూపించు. ఉందా? ఉంది ఉంది, బ్యాక్ రా. ఓ ఉందా? ఓకే
లే.
ఉందా? ఉంది ఉంది. కొరమేనా? కొరమేనా కొరమేనా.
పట్టుకున్నాను.
తీస్తున్నా లేదు వీడియో తగ్గితే ఇప్పుడు మంచిది చెప్పదా. అలాగా వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నైట్ ఆటకు వచ్చాము. చూడండి కనిపిస్తుందో లేదో మీకు పరిగి. ఇవి చైనా గోరకలు అంటారు వీటిని. పరిగి చూపించా. ఈ రై చూడండి ఎంత ఉందో. ఆ చివర్లు చూడండి, కరిసిందంటే అంతే మరి. కొరమేన, మంచి కొరమేన దొరికింది. రైంది పెట్టినవరా చూడు, ఆ కొరమేనలు ఎగిరిపోగలవు. కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
దొరికిందా? దొరికింది దొరికింది. కింద కొట్టిన ఫేస్ కనిపిస్తే సరిగ్గా చూపించరా. ఏ రా సౌండ్ చూపించు చూపించు. చాలా పెద్దది ఫ్రెండ్స్, చూడండి రండి.
గుడ్లు ఉన్నాయా?
దగ్గర దగ్గర తీసుకెళ్ళ. చూడండి ఎంత పెద్దది, నా చెయ్యి ఎంత ఉంది.
చాలా పెద్దరా.
ఆఫ్ చేసే. అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి ఫ్రెండ్స్ పరిగి ఉంది. చూపించు, తీస్తున్నా కనిపిస్తుందా? ఓకే వెయిట్ ఉందా, కరిచేస్తుందిరా. చూడ కరుస్తుంది, చూపించడానికి వీడ చూడ కరిచేస్తుంది. ఏ ఏ వదిలే బాగా కరెక్ట్. పెట్టు పెట్టు, వెయ్యి వెయ్యి ఉందా? తీ తీ తీ, వీడియోకి చూపించు, కెమెరాకి చూపించు. సరే ఏం రయ్యా, ఇది తమ చూపించు ఒకసారి సంచి. ఇది ఇప్పుడు రయ్య, ఇది ఇదేనా?
పైన ఉంది.
ఓహో చేప ఇది ఎలాగంటారు గొర్రె. లైట్ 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 ఇదిరా
ఏంటండి ఇది గొరస?
కనిపిస్తుందా? చూడండి ఫ్రెండ్స్, దీన్ని చైనా గొరకంట దీన్ని.
చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు ఎన్ని దొరికాయో చూసి. చాలా పెద్ద రొయ్యలు దొరికాయి. మొత్తం ఎన్ని దొరికి? నాలుగు ఐదా
ఐదు కాదు.
చేస్తున్నావా తమ్ముడు? దీని గుడ్లు లేవురా, అంత పెద్దది. ఫైనల్గా అయితే చేపల కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే కూర వేడి వేడిగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ తినడం కూడా ప్రారంభించేసాం. ఇక్కడ మా బావ అయితే తినేస్తున్నాడు.